ఏం పేరు నీ పేరు?
నా పేరు జి లావణ్య.
లావణ్యనా? ఎట్లుంది కాంగ్రెస్ పాలన సంవత్సరం?
సంవత్సరమా? ఏముందమ్మా, అన్నీ చేస్తా అంటుండే ఏం చేస్తలేరు కదా.
అంతేనా? అన్ని చేస్తుర్రట కదా మరి.
ఏమో ఏం అర్థం కాదు. అది ఇదైతే చేసిర్రు కదా, బస్సులో అది ఒకటి చేసిర్రు.
ఏది ఫ్రీ బస్సా?
ఇంకేమో చేస్తాడంట కదా ఇప్పుడు, చూడాలి కదా తర్వాత.
మొత్తం మీద ఎట్లున్నది సంవత్సరంలా?
ఏమో అమ్మ, నేనైతే ఈడ మార్కెట్లో ఇది చేస్తా, ఇంటికి పోతా గంతే. ఆడపిల్లలకి ఇస్తామన్నాడా, 18 సంవత్సరాలు వచ్చిన పిల్లలకి అందరికి ఇస్తాన్నాడు కదా ఆయన.
2500.
2500 బ్యాంకులో ఇస్తాను, మాకు కూడా వేస్తాన్నాడు కదా. లేడీస్ మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామన్నారు కదా.
అవును అవును.
అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఏం అంటలేరు కదమ్మా. మరి ఏడ పడుతున్నాయి?
పడతలేవా 2500?
అప్లై చేసినాం, పడుతూనే లేవు.
అంతేనా? మరి పడుతున్నాయి, అమలు చేసినాం అంటారు కదా వాళ్ళు.
ఏం చేయలేరు ఇంతవరకు అయితే.
గ్యాస్ బండి 500కు వస్తుందా?
గ్యాస్ 500 అన్నారు, అది బి లేదు, ఏది లేదు.
అంతేనా? సరే.
ఏది లేదమ్మా, మాటలు చెప్తారు అంతే, చేతలు అయితే చెయ్యరు. ఏమో మరి ఇప్పుడు ఆరు ఉన్నాయి అంటుండు కదా, మరి అప్పుడు చూడాలి.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఏదంటారు చేకూరుతా ఏమని చేకూరుతా చేకూరితే revanth reddy ఏమో మస్తు బాధ పెడుతుండు.
చేయి గుర్తే. ఎట్లా?
ఏం లే, ఏమి ఇస్తాడు అని మాకు 4000 ఇస్తాడు, అది ఇవ్వలేడు. మరి గ్యాస్ చేస్తాడు, అది చేయలేడు.
అత్తలేవా?
అత్తలేదు, వస్తలేదు అంతే.
ఓయవ్వనే, వస్తలే నీకు? అంతేనా?
మనం పెన్షన్ చేయొచ్చు కదా నాకు. మరి ముసలిదాన్ని అంగవాడి అంగవాడి అమ్ముకుంటున్నా, మరి పెన్షన్ చేయొచ్చు కదా.
పింఛన్ వత్తలేదా?
వస్తలేదు.
అయ్యో, 4000 ఇస్తా అన్నాడుగా.
ఏడా ఏజ్ లేదు, ఇయ్యలేదు, 4000 లేదు, ఏం లేదు, ఏం లేవు.
అంతేనా? చెరుకు రసం అమ్ముకుంటావా?
అమ్ముకొని బతుకుతున్నా,
ఇంకా నెలకి 2500. మీ కోడళ్ళు ఏం చేస్తారు?
ఏం లేదు. మా కోడలు వ్యవసాయం చేసుకుంటాము, బురదలు దిగాలి, బురదలు కక్కాలి. ఏం చేయాలి?
రైతు బంధు పడుతుందా?
ఏ రైతు బంధు లేదు ఇప్పుడు, ఏది లేదు.
అంతేనా?
ఇప్పుడు ఏది లేదు, రైతు బంధు లేదు, పెన్షన్ లేదు, ఏది లేదు.
అంతేనా?
2500 ఇస్తే అవి కూడా లేవు.
అంతే. మరి మీకేళ్ళు ఏమనుకుంటారు? చేయి గుర్తు ఎట్లుంది అనుకుంటారు?
ఏ మాకైతే మంచిగా లేదు.
మంచిగా లేదా?
కేసీఆర్ రావాలనుకుంటున్నాం. మీరు ఎట్లా చేస్తారు కానీ మాకైతే మంచిగా లేదు.
అంతేనా?
అంతే.
సరే అమ్మా.
ఫుల్ కొట్టుకుంటుర్రు. 5 మంది మొగోళ్ళు, 100 మంది ఆడోళ్ళు.
అంతేనా?
ఆ చీర బట్టలు వీక్కుంటున్నారు తోటి.
అంతేనా? దొరుకుతలేదా మీకు సీటు?
చీటే కడి తల్లి, నువ్వు వాడిపోతున్నాము.
ఎట్లున్నది మొత్తం మీద?
సూపర్ అంటే ఇంకేం.
సూపర్ అంటే ఎన్ని మార్కులు ఎత్తావు?
ఆ ఆడోళ్ళని బట్టి చూస్తే మార్కులు ఎన్ని వేయాలో చూడు ఇక బస్సులకు.
అంతేనా?
బేకార్ బేకార్ ప్రభుత్వం.
సరేనే. రైతులకు రైతు బంధు పడుతుంది అట్నా?
ఎక్కడిది బిడ్డ, ఏం లేదు.
చెప్తారు కదా రైతులు, వాళ్ళు వీళ్ళు కలుస్తారు కదా నీకు.
అవ్వమ్మ, మాకు భూమి లేదు కానీ చుట్టుముట్టున్నోడు అయితే ఊకే తిడుతుండు, రోజు తిట్టుడే.
తిడుతుర్రా?
మంచిగా.
ఈయనే ఉంటావా నువ్వు?
నేనా అమరపేటలో ఉంటానా?
అంబర్పేటలోనా? అవుతుందా గిరాకీ మరి?
గిరాకీ ఎక్కడిది, గోయిందా.
అంతేనా? సరే.
అంత గోవిందనా?
Bye bye.
సరేనే. అంతేనా?
వాడే పులి. ఇల్లంతా revanth reddy ఏది రేగి చెట్లు పట్టుకొని ఎరిగేటట్టున్నది.
అంతేనా? రేవంత్ ఉద్దుదేనా? అంతేనా?
ఏం చేసిండు ఆయన?
ఏం చేయలేదా?
ఏం చేసిండు?
అన్ని చేస్తుండట కదా అందరు అంటుర్రు.
ఎవరన్నారు? ఎవ్వలకి ఏం చేయలే. ఏం చేసిండు?
ఎవరికి ఏం చేయలేదా?
ఏం చేసిండు?
ఇగో
4000 పింఛను అన్నాడు, 2000 సుద్ధా చక్కగా లేవు, రైతు బంధు లేదు, ఏమి లేదు. వచ్చినాక తెల్లారే కరెంటు పోయింది. ఇప్పటి సుద్ధా కరెంటు పోతుంది.
పోతుందా?
పోతుంది.
కరెంటే పోతలేదట కదా.
ఎవరన్నారు? కరెంటు పోతుంది.
వాళ్ళే పోతుందంట, పోతలేదంటారు.
కరెంటు పోతుంది.
వచ్చినాక తెల్లారి పోయిందా కరెంటు?
వచ్చినాక తెల్లారైపోయింది కరెంటు.
అరే 2500 వత్తలేవా?
2500 ఎక్కడ? గవే 2000.
నెలకు 2500 అట ఇంకా పింఛను కాక.
ఆ 2000 ఉన్నది, ఇంకా 4000 ఎత్తాను అన్నాడు, 2000 ఇది ఇస్తాడు.
మీ ఇంట్లో వస్తాయి ఎవరికన్నా పింఛను?
నాకే వస్తాయి.
వస్తుందా? టైంకి ఇత్తుర్రా?
టైంకి ఇస్తారు, టైంకి మా ఇస్తారు.
ఇత్తుర్రా? కానీ 4000 వేయలే.
4000 చేయలే, అంత తుచ్చే.
అంత తుసేనా అంటే అయితే సరే అమ్మ.
ఆయన ఉంటే ఇంకా బాగా పొడుగు అవుతుంది ఇక.
ఈయననే ఉంటేనా ఇంకా బాగా పొడవు అవుతుందా?
బాగా పొడుగు అవుతుంది ఇంకా ఆయన ఉంటే.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
బంగారము పలిగిపోతుంది.
ఎట్లా ఎట్లా వలిగిపోతుంది?
ఓ దిక్కు ఓ దిక్కు పలిగిపోతుంది. కాంగ్రెస్ కాలన కరెంటు బిల్లులు ఎక్కువ, ఇల్లు టాక్స్ గుంజుడు, అన్ని గుంజుడే మొత్తానికి.
మొత్తం
ఏది లేదు.
పింఛన్ వస్తుందా ఎవరికన్నా?
నాకు రానే రాదు. మా ఇంట్లో మా ఆయనకు రాదు, నాకు రాదు, ఎవ్వరికి రాదు.
ఎవరికి రాదా? ఇంటికి 2500 ఇస్తుర్రా?
2500 లేవు, 20 పైసలు లేవు.
రైతు బంధు పడుతుందట్నా?
నాకు రైతు బంధు లేదు, గీతు బంధు లేదు. నాకు భూమి కూడా మా ఉంది కానీ రైతు బంధు లేదు, ఏం లేదు, ఏం లేదు.
పడతలేదా? అందరు అన్ని చేస్తున్నాం అంటుండ్రు వాళ్ళు.
అన్ని బూటకాల మాటలే, అన్ని బూటకాల మాటలే.
మేము అన్ని చేస్తున్నాం, అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నాం అంటారు వాళ్ళు.
ఈయన అన్యాయం మాట సాటుకున్నాడు కేసీఆర్. కానీ రైతు బంధు ఇచ్చిండు, ముసలోళ్ళకి ఏదో 200 పింఛను పోయి నా 2000 చేసిండు, అన్ని మంచి పనులే చేసిండు ఆడు. ఇప్పుడు ఇంట్లో ఏది ఏం లేదు తినేది.
అంతేనా?
ఓ రైతు బంధు లేదు, ఏం లేదు. ఓ కళ్యాణ లక్ష్యం అంటే అది ఎవరికి ఇస్తాడో ఏమో, రైతు బంధు కూడా ఎవరికి మాఫీ చేసిండో ఏమో.
తులం బంగారం అంటుండుగా.
తులం బంగారం లేదు, ఏం లేదు డాడీ.
అంతేనా?
అంతే.
మేము అన్ని మంచిగా చేసినామని వాళ్ళేం పండుగలు చేసుకుంటుండ్రు, మరి మీరేమో చేస్తలేరు అంటుండ్రు.
అవన్నీ టీవీలో మా ఇంటి అన్నం కానీ అన్నీ ఉట్టుటియే, అన్నీ ఉట్టుటియే.
ఉట్టుటియేనా?
ఇంకా రేపు రేపు బువ్వ పెడతాడట, ఏం బువ్వ పెడతాడో ఏందో గురుగులల్లా.
ఏం బువ్వా? గురుగుల బువ్వ పెడతాడట.
గురుగులల్లా బువ్వ పెడతామని చెప్తా ఉండు, పండ్లు ఇత్తా, ఫలాలు ఇత్తా, గుడ్డు ఇత్తా, అది ఇది అని.
అవి అప్పుడు కేసీఆర్ ఇచ్చిండట అప్పుడు.
అప్పుడు ఇత్తి ఈయన మాఫీ చేసిండేమో కానీ మళ్ళీ ఇస్తానని చెప్తాడు కానీ అన్నీ వేస్టే.
అంతేనా? సరే సరే అమ్మా.
సరే నాన్న.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఏ గట్లనే ఉంది. ఏముంది, మాది మేమే చేసుకుంటున్నాం.
అట్లనే అంటే ఎట్లా?
అమ్ముడు తెచ్చుకున్నాడు, అమ్ముడు దండగా కమ్ముడు మంచిగుండే, ఏమైతలేదు.
బ్యారెల్ లాస్ అయిందా?
లాస్ అట లాస్, అంత లాస్.
6 గ్యారెంటీలు అమలైనాయా?
అమలు కాలే, ఏం కాలే.
అంతేనా?
తినొచ్చినావా ఇంత?
తినలే.
తినలే.
12 అవుతుంది, మేము తినే వరకు ఒక్కటవుతుంది.
మొత్తం మీద రైతు బంధు పడుతుందా?
రైతులు అందు పడతలేదు, ఏం లేదు.
బస్సు తప్ప వేరేది ఏం లేదు. ఎవరాళ్ళు అన్నోళ్ళు లేడీస్కే వస్తున్నారు పోతుర్రు అంతే.
అగో వాళ్ళే మేము అన్ని మంచిగా చేస్తున్నాం అంటుర్రు.
ఒక లేడీస్కు తప్పుతున్నాయి కదా.
ఫ్రీ బస్ కాదు, ఇంకా 4 గ్యారంటీలు అమలు చేసినామంటుర్రుగా.
ఏం లేదమ్మా, ఎందుకు అబద్ధం ఆడాలి? ఏం లేదు,
ఎట్లా సంవత్సరం పాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
బాగాలేదు, మొత్తం పడైపోయింది.
బాగాలేదా?
అప్పుడైతే బిజినెస్ మంచిగా ఉండే, ఇప్పుడు బిజినెసే లేదు.
తెలంగాణ తల్లి విగ్రహం కూడా మార్చిర్రు.
మార్చారు, ఇంకా ద్రోహం అయిపోయింది. తల్లిని మార్చుకుంటారా ఎవరన్నా?
అంతేనా?
తల్లిని మార్చుకుంటామా? తల్లి పాత పడ్డదాన్ని తల్లిని తీసేసి కొత్త తల్లిని తెచ్చుకుంటామా మరి?
అంతేగా.
అంతే మరి. తల్లి పాత పడ్డ తల్లినే మంచిగా చేసుకోవాలి కానీ పాత తల్లిని తీసేసి కొత్త తల్లిని పెట్టుకుంటే ఏడ నడుస్తుంది?
సంవత్సరాల మా ఆయన చచ్చిపోయి పింఛన్ లేదు, గించిన లేదు, ఎవరు ఇచ్చలేదు. కట్టం చేసుకొని బతుకుంటామంటే గిరాకీ లేదు. ఇంక ఇది వచ్చినస్తుంది మరీ ఘోరం అవుతుంది.
ఎవరు మంచిగా చేస్తలేడా?
revanth reddy మంచిగా చేసిండు. ఏం చేసిండు అమ్మా?
అంతా మంచిగా చేస్తాను అంటుర్రుగా.
ఏం లేదు, మాకైతే ఏం మంచిగా చేస్తలేడు.
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు లేదు, గీతి బంధు లేదు, ఏది లేదు, పింఛను లేవు. ఒక కరెంటు పిరి, ఒక బస్సులు పిరి అన్నాడు, పానాలే ఇస్తాడు పో మళ్ళా అంతే.
అంతేనా? పోతలేరా బస్సు ఎట్లున్నది?
మేము ఏ రోజు పోతలేమమ్మా మార్కెట్ అనే, మాకు బస్సు ఎక్కడిది?
అంతేనా?
ఇవి కట్టం చేసుకోవాలి, బతకాలి, ఫైనాన్స్ చేసుకోవాలి, నడిపించుకోవాలి.
అన్ని చేస్తున్నాం అంటుండ
ఏం లేదు తల్లి, ఏం చేస్తలేడు, మాకైతే ఏం చేయలే, ఏది లేదు.
500 గ్యాస్ బుడ్డి ఇస్తుర్రా?
500 గాసు బుద్ధి కూడా లేదు, ఏవి లేవు మాకు.
2500 ఇస్తుర్రా?
ఇవరకు ఒక్క రూపాయి లేదు, ఎవరిది బాకీ లేదు.
అంతేనా?
కట్టం చేసుకోవాలి, లాస్ అయితే ఫైనాన్స్ చేసుకొని నడిపించుకోవాలి, అంతే.
అంతేనా?
మరి ఏం చేయాలి?
నడతలేదా బిజినెస్?
లేడీ ఇక గిట్ట పెట్టుకొని కూర్చోవాలి.
అంతేనా?
ఇంకేం చేయాలమ్మా చెప్పు?
తులం బంగారం, కళ్యాణ లక్ష్మి.
ఏవి లేవు, ఇవరకు రూపాయి బాకీ లేదు మాకు ఎవరిది. నువ్వది అమ్మా ఉన్నమాట చెప్పాలి, ఎవరిది బాకీ లేదు, వరకు రూపాయి బాకీ లేదు.
ఇగో ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడతావు కదా, నేను ఇది బయటకి ఇస్తా కదా, నేను నీకు చెప్పి మాట్లాడిపించిన అంటారు. నేను నీకు చెప్పిన ఏమన్నా?
ఏం చెప్పుడు అవసరం లేదు, మేమే అంటున్నాం కదా, మేమే చెప్తున్నాం. పేరు రాసి చెప్పాడా, భయం ఏముంది మళ్ళీ?
ఏం పేరు నీ పేరు?
వెంకటమ్మ అడ్డగుట్ట.
వెంకటమ్మ. ఏ ఊరు? అడ్డగుట్టకెళ్ళి వస్తావా? సరే అమ్మా, మంచిది.
మరి లేకుంటే.